సిద్ధపడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి అందుకనే ఇక్కడ ఈ మాటల్లో చెప్పబడినటువంటి విషయం ఏమిటంటే, మరి మూడు నీచ కార్యములు అని చెప్పి రాయబడి ఉంటున్నది. కయీను, బిలాము, కోరహు గురించి. దేవుడిచ్చిన అధికారమునకు వ్యతిరేకంగా కలయించిన వాడు సంఘంలోనున్న ఇటువంటి వారిని సూచించి వారిని ఎంబడింపకూడదని యూదా చెప్తున్నాడు. మరి కోరహు గురించి ఆ మాటలు చెప్పబడి ఉన్నాయి. అలాగనే బిలాం గురించి బాలాకుకు ప్రేరేపణ దేవుని ప్రజలకు దూషించుట గురించి తెగించి వచ్చిన వాడు, ఇంకనూ ఇశ్రాయేలీల ద్రోహము చేయుటకు కూడా ప్రేరేపించిన వాడుగా ఉంటున్నాడు బిలాం. కయ్యూనైతే హత్యకారుడ ననుటకు తర్వాత సద్గుణం లేనివాడు, సంశయుడు, దేవునిపై నమ్మకం లేనివాడు, లౌకికవాది అయిన అవిశ్వాసి, క్రమమును కూలద్రోసిన వాడు, స్వయష్టానుసారుడనే రీతిలో చిత్రించవచ్చును. ఎందుకనంటే తన స్వయిష్టమైనటువంటి ఆలోచన, తన సొంత ఆలోచన ప్రకారంగా మరి ఈ ముగ్గురు ప్రవర్తించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రియమైనటువంటి వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యంతో మనము ఉదక స్థానం పరిశీలన, మనల్ని మనము ఎప్పుడైతే మనం తప్పిపోయి ఉన్నామో, ఎప్పుడైతే బిలాములాక, ఎప్పుడైతే కయూన్లాక, ఎప్పుడైతే కోరాహులాక మనం ఆలోచన పరంగా ఎప్పుడైనా తప్పిపోయి ఉన్నామో చాలా జాగ్రత్తగా మనల్ని మనం పరీక్షించుకోవాలి. పరీక్షించుకొని మనము మేలైన దాన్ని చేపట్టాలి. దేవుని వాక్యం రెండు విషయాలు కూడా మనకు రెండు దిక్కుల ఖడ్గం, రెండు దిక్కుల పదునున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి మనం ఏ వైపున స్వీకరిస్తాం? మంచిని స్వీకరిస్తే మంచి వస్తుంది, చెడును స్వీకరిస్తే పాపం వస్తుంది అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అలాంటి తప్పుడు బోధలకు, తప్పుడు ఆలోచనలకు మనం ఎప్పుడు తలొగ్గకుండా ముందుకు కొనసాగేటటువంటి వారిగా ఉండాలి. తప్పుడు ఆలోచనలను మనం ఎప్పుడు ఎంకరేజ్మెంట్ చేయకుండా ఉండేటటువంటి వారిగా ఉండాలి. కాబట్టి కొందరు నాలుగో వచనం చూస్తే కొందరు రహస్యంగా జొరబడుట ఉద్దేశం, అంటే వారు పాపం చేయాలని జొరబడుతూ ఉన్నారు. మూడవ వచనంలో ఉద్దేశంలో ఏర్పడిన మార్పు గురించి చూస్తాం. అలాగనే 5 నుంచి 7 నుంచి చూస్తే మూడు దృష్టాంతముల గురించి రాయబడినటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తాం ప్రియులారా. కాబట్టి ఇంకా మనకు లోతైనటువంటి సబ్జెక్టును మనం ఆలోచన చేస్తే చాలా విషయాలు మనకు క్లుప్తంగా మనకు వివరించబడి ఉంటున్నాయి. మరి సంఖ్యాకాండం 13వ అధ్యాయము 14వ అధ్యాయంలో మనం పరిశీలన చేయవచ్చు. అలాగనే యెషయా 14వ అధ్యాయం 12వ వచనాన్ని చూడవచ్చు. అలాగనే లూకా సువార్త 10వ అధ్యాయము 18వ వచనాన్ని చూడవచ్చు. ఆదికాండము 6వ అధ్యాయము 1 నుంచి 4 వచనాల వరకు మనం చూడవచ్చు. అలాగనే ద్వితీయోపదేశ కాండము ఆదికాండం 19వ అధ్యాయాన్ని మనం చూడవచ్చు. అలాగనే ద్వితీయోపదేశ కాండం 29, 23వ వచనాన్ని మనం చూడవచ్చు. ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయం 32వ వచనాన్ని చూడవచ్చు. ఆమోసు గ్రంథం 4వ అధ్యాయం 11వ వచనాన్ని చూడవచ్చు. యెషయా 1:9 చూడవచ్చు. యెషయా 3వ అధ్యాయం 9వ వచనం చూడవచ్చు. యెషయా 13వ అధ్యాయం 19వ వచనం చూడవచ్చు. యిర్మీయా 23:14 చూడవచ్చు. అలాగనే 49వ అధ్యాయము 18వ వచనం చూడవచ్చు. యిర్మీయా 50వ అధ్యాయం 40వ వచనం చూడవచ్చు. జెఫన్యా 2వ అధ్యాయం 9వ వచనం చూడవచ్చు. విలాప వాక్యంలో 4వ అధ్యాయం 6వ వచనం చూడవచ్చు. యెహెజ్కేలు 16వ అధ్యాయము 46వ వచనం చూడవచ్చు. మరియు 49వ వచనము, 53వ వచనము, 55వ వచనాన్ని చూడవచ్చు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 15వ వచనం చూడవచ్చు. 11వ అధ్యాయము 24వ వచనం చూడవచ్చు. లూకా సువార్త 10వ అధ్యాయము 12వ వచనాన్ని చూడవచ్చు. లూకా సువార్త 17వ అధ్యాయము 29వ వచనం చూడవచ్చు. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 29వ వచనం చూడవచ్చు. పేతురు 2వ పత్రిక 2వ అధ్యాయము 6వ వచనాన్ని చూడవచ్చు. ప్రకటన గ్రంథము 11:8 చూడవచ్చు. ఈ విధంగా మనం అనేకమైనటువంటి పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు మరి ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయం 1 నుంచి 6వ వచనం వరకు చూడవచ్చు. నిర్గమకాండము 2వ అధ్యాయము 11వ వచనము 12వ వచనం వరకు మనం చూడవచ్చు. ఇలాగూ అనేకమైనటువంటి విషయాలను ఆదికాండం 4వ అధ్యాయం 1 నుంచి 15 వరకు, అలాగనే సంఖ్యాకాండము 22వ అధ్యాయము 24వ అధ్యాయాల వరకు మనం చూడవచ్చు. సంఖ్యాకాండము 31వ అధ్యాయము 16వ వచనము 18వ వచనాన్ని చూడవచ్చు. సంఖ్యాకాండం 16వ అధ్యాయం 1 నుంచి 35 వరకు చూడవచ్చు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 17వ వచనం నుంచి 22 వచనాల వరకు మనము చూడవచ్చు. ఎందుకు ఈ మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నామని అంటే, ఇవన్నీ కూడా మనము చదువుతూ ఉన్నప్పుడు, జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు దేవుని మాటల్ని మనము ఒట్టి మాటలుగా గట్టి పెట్టకుండగా మరి గట్టి పనులలో ముందుకుంటాం, గట్టి పనుల్లో ముందుకుంటాం. కాబట్టి దేవుని మాటలు ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోజాల. మనం అనుసరిస్తున్నామా, తిరస్కరిస్తున్నామా, అది మన మీద డిపెండ్ అయి ఉంటున్నది. దేవుడు మనకి అవకాశం ఇచ్చి ఉంటున్నాడు. మనం పాపం వైపు మరలకుండా ఉండాలని ఆశ కలిగి ఉంటున్నామా, లేదు మళ్ళీ పాపంలోనే పడి నశించాలి, సొదొమ గొమొర్రాల పట్టణం ఏ విధంగా అయితే కాల్చివేయబడిందో ఆ విధంగా నష్టపోవాలని మనం భావిస్తూ ఉంటున్నామా? నిర్ణయం మనదే ప్రియ సహోదరి సహోదరుడా. కాబట్టి దేవుని వాక్యం చేత మనల్ని మనం భద్రపరుచుకుంటూ ఉదక స్నానం చేసుకుంటూ దేవుని పనిలో నమ్మకంగా ముందుకు వెళ్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నా. ఈ రాత్రి కాలమందునైనా మీ వాక్యాన్ని యూదా పత్రిక ద్వారా మేము నేర్చుకున్నటువంటి బోధనల గురించి, తప్పుడు బోధల గురించి నైనా మేము నేర్చుకొని ఉంటుండగా మమ్మల్ని మేము సరి చేసుకునేటటువంటి భాగ్యాన్ని సజీవులుగా ఉన్న మాకు మీరిచ్చినందుకు మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. వాక్యం వింటున్నటువంటి మా ప్రియులు 214 మంది సబ్స్క్రైబ్ చేసుకొని వాక్యాన్ని వీక్షిస్తూ ఉంటుండగా దయతో కనికరించి కృప చూపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నాయన, అనేకులు మీ వాక్యాన్ని వినడానికి, అనేకులు మీ వైపు ప్రయాణం చేయడానికి, అనేకులు మీ మీద ఆధారపడడానికి, తప్పుడు బోధ విధానంలో వాక్యానుసారం ఉందా లేదా అని వ్యతిరేకించేటటువంటి వారిగా నాయన మీ మాటలు సత్యమైనవి అని చెప్పి నమ్మేటటువంటి కుమారులుగా కుమార్తెలుగా మమ్మలందరినీ బలపరిచి ఆ మూడు నీచ కార్యములలో మేము పాల్గొనకుండగా, కోరాహులా కాకుండగా, బిలాంలాగా కాకుండగా, కయ్యూన్లాగా మేము కాకుండగా జాగ్రత్త కలిగి జీవించే భాగ్యాన్ని మాకందరికీ అనుగ్రహించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు నామమున వందనాలు.